Bigg Boss హౌస్లో ఇప్పటికే 8వ వారం నామినేషన్ ప్రాసెస్ మొదలైపోయేవి. అక్కడ ఉన్న ఫొటోస్ని అయితే అగ్గిలో వేసి రీజన్స్ అయితే చెప్పి నామినేట్ చేయాల్సి ఉంటుంది అంటూ బిగ్ బాస్ చెప్పుకుంటూ వచ్చారు. ఇప్పటికీ 7 మంది కంటెస్టెంట్స్ అయితే హౌస్ నుండి అమ్మాయిలందరూ వెళ్ళిపోయారు. ఇక వైల్డ్ కార్డ్ ద్వారా అయితే రీ ఎంట్రీ ఇచ్చేసింది. ఈ భాగంగానే మొదటిగా శివాజీ అయితే నామినేషన్ ప్రక్రియలోకి అడుగుపెట్టేశారు. శోభ నువ్వు కాస్త ఒరిజినల్గా ఉంటే బాగుంటుంది, ముందు ఒకట్లా వెనుకొకలా ఉండడం కాదు అంటే, అరే ఇది నా రియల్ క్యారెక్టర్, మీకోసం నేను మార్చుకోలేను అంటూ తను కూడా అదే ఘాటుగా సమాధానం చెప్పడం జరుగుతుంది. ఇక శోభా శివాజీల మధ్యన అయితే నామినేషన్ ప్రాసెస్ చాలా హాట్గా జరగగా ఇక ఫైనల్గా అయితే 8 మంది కంటెస్టెంట్స్ నామినేషన్లోకి రావడం జరుగుతుంది. ఆ 8 మంది అమర్దీప్, శివాజీ, పల్లవి ప్రశాంత్, యావర్, అలానే గౌతమ్, మరొక వైపు అశ్విని, శోభా శెట్టి, ప్రియాంక, వీరందరూ అయితే ఖచ్చితంగా 8 వారం నామినేషన్లో అయితే కనిపించడం జరుగుతుంది. మరి ఈ నామినేషన్ ప్రాసెస్పై అయితే ముందు వారంతో పోల్చి ఇప్పుడు జరిగిన నామినేషన్ ప్రాసెస్, కెప్టెన్సీ కంటెండర్ టాస్క్లో జరిగిన గొడవలు మొత్తం అన్ని ప్రస్తావించి అయితే నామినేషన్ ప్రతి ఒక్క కంటెస్టెంట్ కూడా వేయడం జరుగుతుంది.